ప్రకాశం జిల్లా కంభం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ చేగిరెడ్డి తులసమ్మ ఆధ్వర్యంలో సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సర్వసభ్య సమావేశానికి మండలంలోని వివిధ శాఖల అధికారులు, వివిధ గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, కో ఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు. వివిధ సమస్యలపై చిన్నకంభం గ్రామ సర్పంచ్ రసూల్ మాట్లాడుతూ ఒక అవినీతి వీఆర్ఓపై మండిపడ్డాడు. అలాగే కో ఆప్షన్ సభ్యులు సలీం మాట్లాడుతూ నీటిపారుదల శాఖ అధికారిని చేదు ఎండల కాలం నీటి సమస్యలను తీర్చాలని, ఎక్కడైతే లీకేజీలు ఉన్నాయో లీకేజీలను పూడ్చాలని, నీటి పంట కాలువ గుండా వెళ్తున్నాయని ఆయన అన్నారు. అలాగే అనంతపురం నియోజకవర్గ బైపాస్ రోడ్డులోని ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడాలని స్థానిక తహసీల్దార్కు తెలియజేశారు.
గుడ్లే తలకాయించుకొని పోయేదానికి సిద్ధం లేదు.
పోనీలే బాగా
అది సార్ మాకు బాధ. మేము సర్పంచ్నా కాదా? నేను గ్రామ ప్రభుత్వం కాదా? నీ కింద పనిచేస్తున్నాను అనుకున్నా? నువ్వు చేసే ఎప్పుడన్నా ఎవరు డబ్బులు ఇచ్చే పని చేయలేదా
సర్పంచ్ గారు దయచేసి
వదిలేయండి బా.
సార్?
సార్,
ఎవరు బాగా డబ్బులు అడిగింది?
ఏమండి
నీ బుద్ధి పుట్టట్టు చేయడానికి వచ్చినాను. ప్రజలకు జవాబుదారి. నువ్వు ఎంతమంది నా సచివాలయంలో ఒక సర్పంచ్గా నేనున్నావు.
కూర్చోండి, కూర్చోండి సర్పంచ్ గారు.
సార్ ప్లీజ్, అంటే దయచేసి సభ్యులు
ప్లీజ్ don't.
ఉండే పద్ధతి
వ్యక్తిగతంగా ఎవరి పైన ఎవరు దాడి చేయలేదు. అతను విఆర్ మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయి.
ఎన్నిసార్లు సర్వ
గతంలో కూడా ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లాము, మరి ఎవరు కూడా స్పందించడం లేదు.
రా. చెప్పండి, నిమిషం నేను మాట్లాడు.
ఎంఆర్ఓ గారు చెప్తారు.
ఇప్పుడు గతంలో కూడా చాలా జరిగినాయి.
నేను నా గురించి మాట్లాడతావు, గంట కూడా చేయలేము అనుకుంటున్నావేమో. ఈ మొత్తం నీదే తప్పు. నేను నా మీద చేయి, నేను తలకాయించుకుంటా.
ఇప్పుడు అతనికి సాక్ష
అన్నా
అతనికి అకౌంట్ తీసుకోవడం
నేను హరిశ్చంద్ర మాది బయటకు వచ్చినావు. నువ్వు తప్పు చేయొచ్చు, దానికి పద్ధతి ఉంటది.
అన్నా కూర్చోండి. కూర్చోండి అన్నా, కూర్చో. ఆ సర్పంచ్ గారు అన్నా, నేను మాట్లాడు.
సార్, రెవెన్యూ వారి దృష్టికి.
అతని మా కష్టాలు లేకుండా తీర్మానం చేయండి, పై అధికారులకు తెలియజేయండి.
నువ్వు కూర్చో,
అతని మా కష్టాలు ఉంటే వారం తర్వాత తను అనుమతిస్తాడు.
నేను మాట్లాడతా, కూర్చోనా సర్పంచ్ గారు?
మీ అందరికి కూడా చెడ్డ పేరు వస్తుంది. మీరు మాకున్నారు.
Right right.